ఆడుంది మర్చిపాడుకుంటాడు.
ఎన్ని ఉన్నాయి? ఎక్కడి నుంచి?
ఇంకా చూడమ్మా,
రాజస్థాన్ నుండి వచ్చినట్లున్నాయి.
ఎన్ని ఉన్నాయి? ఎట్లా పోయేది మనము?
ఎన్నున్నాయి? వావ్ వావ్, ఎంత బాగుంది. పదండి పదండి పదండి.
మమ్మీ
ఉన్నీళ్ళు రామే, నిన్నేమనం. ఏ ఎంత బాగున్నాయి.
ఏమనవు?
హాయ్ హాయ్.
ఏంది ముందొచ్చినాయి?
కరుస్తాయి పెద్దమ్మా. అమ్మా పెద్దమ్మ వద్దులే పెద్దమ్మ,
చిన్న నడుచుకుంటూ వెళ్ళిపోదాం పద పెద్దమ్మా.
ఏమన్నా అంటాయా?
అంకుల్ అలా చెప్దాముండు.
వాళ్ళ ఆ యప్ప అక్కడ ఉన్నాడు. కాదు, ఆపకుండా. ఇది ఎన్ని వచ్చినాయి?
ఇలా కాదా?
ఎట్ట దింపినారు లోళ్ళు?
అమ్మ వద్దు అమ్మ, నాకు భయం.
ఏమయ్యమా?
నువ్వు అంత ఉండవు అయ్యి పాపం, అంత సన్నగా ఉండేమే.
అమ్మో ఎంత ఉండే చూడమ్మ.
ఊరు దీని తల్లి, మీరు అట్ట పోయినారు. స్వామి యేసయ్య ప్రభువా ప్లీజ్.
అందుకే దాని పైన సీట్ వేస్తారు.
ఇది లామార్క్ కనిపెట్టిన ఈ ఒంటెల మెడ ఎందుకంటే అట్లా పొడుగైంది, అట్లా ఆకులు తెంచుకోవడానికి అది ట్రై చేసిందంట ఫస్ట్ ఒకసారి పురాతన కాలంలో.
ఏం శక్తి ఉంది మంటల్లో?